అయ్యో జనని, ఏమైందమ్మా నీకు?
ఆగండమ్మా, ఆగండి, మా మాట వినండి. అది ఫోరెన్సిక్, మీరు వెళ్ళకూడదు. ఆగండి,
ఏమండి, ఏమైందండి?
బాధపడకండి, రండి రండి, చెప్తున్నాను కదా, మీరు వెళ్ళకూడదు.
నా బిడ్డ నన్ను వదిలి వెళ్ళిపోయిందండి.
ఏడవకమ్మా. ఏమయ్యా,
అయ్యో జనని,
పదండి పదండి, బాధపడకండి, చెప్తున్నా కదా.
జనని,
ఆగండి, రండి రండి.
అయ్యయ్యో వదలండి నా బిడ్డ.
వద్దు, అక్కడికి వెళ్ళొద్దు, వద్దు, నా మాట విను.
అప్పుడే దానికి నూరేళ్ళు నిండిపోయాయా?
సార్ వస్తున్నారు.
అయ్యో
రండమ్మా.
అయ్యో నా బిడ్డండి.
సార్, ఇన్ని రోజులుగా చంద్రు జనని కనపడలేదన్నదే కేస్. ఇప్పుడేంటంటే ఇద్దరూ హత్య చేయబడ్డారు సార్.
సార్, చంద్రు తల మీద, కాళ్ల మీద, ఇంకా జనని మెడకున్న గాయాల్ని బట్టి చూస్తే ఎవరో బాగా హింసించి చంపినట్లు తెలుస్తోంది సార్.
అవును సార్, పాపం ఏం తప్పు చేశారని వీళ్ళిద్దరిని అలా చంపేశారు.
ఎవరు చంపారు, ఎందుకు చంపారు, ఇదే మనకున్న ప్రశ్న. యుద్ధ భూమిలో యుద్ధం అయిపోయిందనుకున్నాను, కానీ చక్ర వ్యూహంలోకి వెళ్లే సమయం ఇప్పుడే వచ్చింది. రామచంద్ర సిగరెట్ ఎక్కడ దొరుకుతుంది?
సార్, ఈ ముందు కాస్త వెళ్ళినట్టయితే టీ సిగరెట్ దొరుకుతుంది సార్.
కిరణ్ మనోజ్ బాడీని పోస్ట్మార్టంకి పంపండి.
సార్,
రిపోర్ట్ని కొంచెం త్వరగానే ఇవ్వమనండి.
Okay sir.
Very bad, very bad, very bad. You know Gandhiji, I know Gandhiji. Who is Gandhiji?
Sir.
Yeah, I know Gandhiji. These people will never understand Gandhiji.
<laughs> Sir, వాడొక పిచ్చోడు సార్. చదివితే ఉన్నమతి పోతుందంటారు కదా, వాడు కూడా అలా చదివి అలా అయిపోయాడు Sir.
Gandhiji. Who is Gandhiji?
నోరు తెరిస్తే ఇంగ్లీషే మాట్లాడతారు సార్.
These people will never understand Gandhiji.
మన ఊళ్ళో ఎవడికి వీడి మాటలే అర్థం కావు సార్.
Who is Gandhiji? I know Gandhiji.
<laughs> అలా మాట్లాడతాడు.
Gandhiji?
<laughs> Sorry sir, tea తీసుకోండి సార్.
Yeah.
రామచంద్ర, వాళ్ళు రమ్మను.
రేయ్, ఇలా రండి, సార్ పిలుస్తున్నారు. త్వరగా రండ్రా రేయ్.
వస్తున్నా సార్.
రే, ఎందుకురా ఏడుస్తున్నారు?
సార్, నేను ఎన్నోసార్లు వద్దని చెప్పాను సార్, వీడే వినలేదు సార్, మొత్తం వీడే చేశాడు సార్.
నువ్వు చేయమని చెప్పి ఇప్పుడు నా మీదకి నెట్టేస్తావా?
ఏయ్, నిజం చెప్పండి, ఏం చేశారా?
సార్ అది
సార్ వీడే సార్, వాళ్ళ తోటలో కాయలు కోయమని చెప్పింది వీడే సార్.
సార్, వాళ్ళ ఇంట్లో కోడి దెబ్బేయమని వీడే సార్ నాకు ఐడియా ఇచ్చాడు.
రేయ్, సైకిల్ దొంగతనం నువ్వే కదా నేర్పించింది.
నువ్వే కదా చెప్పావు, నువ్వే చేసావురా, నువ్వెందుకు నన్ను అంటున్నావు?
నువ్వేరా నేర్పించింది? నువ్వే, నువ్వేరా?
రేయ్ రేయ్, ఆగరా, ఆగు.
నేను చేయలేదు.
ఎవరండి వీళ్ళిద్దరు? నాన్ సెన్స్.
రేయ్ రేయ్, వదులు. దొంగెదవలు సార్ వీళ్ళు, తాగడానికి ఏది దొరికినా తీసుకెళ్ళిపోతారు. చెత్త నా కొడుకులు. మన స్టేషన్లోనే వీళ్ళ మీద 5-6 కేసులు ఉన్నాయి సార్.
ఏయ్, మీ ఊర్లో 2 హత్యలు జరిగాయి, దాని గురించి మీకు ఏమైనా తెలుసా?
సార్, తాగుడు కోసం మేము చిన్న చితక దొంగతనం చేస్తూ ఉంటాం సార్. హత్యలు గిచ్చలంతా మేమేం చేయలేదు సార్.
అవును
ఊళ్ళో ఎవరన్నా అడిగి చూడండి సార్, మేము చాలా మంచి వాళ్ళని చెప్తారు సార్.
అవును సార్.
అవును సార్, వీళ్ళిద్దరికీ హత్య చేసేంత ధైర్యం లేదు సార్. తాగడానికి చిన్న చితక దొంగతనాలు చేస్తారు, హత్య చేసేంత దమ్ము వీళ్ళకి లేదు సార్. పోదండి, పోండి, పోరా, పోరు.
సార్ వస్తాను
పోనీ పోటని ఎదవలు.
హలో, రిపోర్ట్ ఇవ్వడానికి ఎందుకు ఇంత లేటు? త్వరగా ఇవ్వమనండి, పై నుంచి చాలా ప్రెషర్గా ఉంది. అలాగే మన టీంని తీసుకెళ్ళి బాడీ దొరికిన చోట ఇంకేమైనా క్లూస్ దొరుకుతాయేమో చెక్ చేయండి. ఓకే, సరే సరే.
సార్ చెప్పండి సార్.
రామచంద్ర, ఆ అమ్మాయి కాల్ ట్రాక్ చెక్ చేశారా?
చేశాను సార్.
ఏదైనా క్లూ దొరికిందా?
సార్, అమ్మాయి ఊరెళ్లే ముందు ఊరంతా బాగా తిరిగింది సార్. ఆ తర్వాత చివరిగా మార్కెట్లో, ఆ తర్వాత తను.
ఏయ్, ఆ అమ్మాయిది ఉందంటే వాడి కాల్ ట్రాక్ కూడా ఉండాలి కదా.
సార్ అది కాదు సార్.
ఏయ్, అది ఇది ఏం చెప్పొద్దు, ఊరికే టైం వేస్ట్ చేయొద్దు. ఇప్పుడే మార్కెట్కి వెళ్ళి సీసీటీవీ కెమెరా చెక్ చేస్తే మనకేమైనా క్లూ దొరుకుతుందేమో. మీతో పాటు ఇంకొకరిని తీసుకెళ్ళండి.
సరే సార్.
రామచంద్ర అటువైపు ఉన్న కొట్లు చెక్ చేయండి.
సార్ అలాగే సార్.
వెళ్ళండి.
సరే సార్. రావయ్యా.
సార్, ఏం కావాలి సార్?
సార్,
ఈ వారంలో ఈ అమ్మాయి ఈ అబ్బాయి మీ కొట్టుకి ఏమైనా వచ్చారా?
లేదు సార్, ఇక్కడికి ఎవరెవరో వచ్చి వెళ్తూ ఉంటారు. వీళ్ళెవరో నాకు తెలియదు సార్.
మీ కొట్లో ఎన్ని సీసీ కెమెరాస్ ఉన్నాయి?
సార్ మొత్తం 8 ఉన్నాయి సార్. లోపల 6, బయట 2 ఉన్నాయి సార్. ఏమైంది సార్?
చెక్ చేయొచ్చా?
చేసుకోండి సార్.
సరే సార్.
సార్, ఇక్కడ కొన్ని షాపుల్లో సీసీ కెమెరా లేవు సార్. ఉన్న వాటిల్లో అడిగితేమో అలాంటి వాళ్ళు ఇక్కడికి రాలేదంటున్నారు సార్.
అలాగా?
అవును సార్.
సార్.
అవును సార్.
ఒక నిమిషం
సార్, అలా చూడండి సార్.
ఎవరు వీడు?
సార్, అతను మన మహేష్ తమ్ముడు హరీష్. మహేష్ని కలవడానికి వెళ్ళినప్పుడు 2-3 సార్లు నేను కూడా చూశాను సార్.
సార్, ఆ రోజు వీడే సార్ బార్లో తాగి గొడవ చేసింది.
ఏయ్, బార్లో గొడవకి దీనికి ఏం సంబంధం?
సార్.
ఓసారి చూడు
చైతిరా.
మన చంద్రుగాడు నిన్ను కొట్టాడా? నేను అస్సలు నమ్మలేకపోతున్నాను మావా.
రే, ఇంకా 2 దెబ్బలు పడుంటే చావు దాకా ఎల్లొచ్చేవాడివని ఆ డాక్టరే చెప్పాడు. వీడికి నమ్మకం లేదంట.
అది అలా కాదు మావా, నేను విషయం చెప్తాను విను. ఈ అమ్మాయిల విషయంలో అబ్బాయిలు ఎంత అమాయకులుగా ఉన్నా రాక్షసులుగా మారిపోతున్నారు. ఉదాహరణకి మన చంద్రుగాడు, వాడు ఎంత సాఫ్ట్ క్యారెక్టర్, వాడే కుక్కను కొట్టినట్టు కొట్టాడు.
నేనిప్పిస్తే తాగుతూ, నేనిప్పిస్తే తింటూ నా ముందే వాణ్ణి పొగుడుతున్నావా? దొంగ నా కొడక. జనని ఎలా నన్ను వదిలేసి వెళ్ళిపోద్దో నేను చూస్తా. ఆ చంద్రుని చంపి వాడి సమాధి మీద దానికి తాళి కడతా. ఒప్పుకోకపోతే దాన్ని చంపి పడేస్తా, వదలను.
అయ్యో రే, నువ్వు అదంతా ఏమి చేయలేవురా. నువ్వు తన్ని వదిలేయమని చెప్పినందుకే నువ్వు కుక్కను కొట్టినట్టు కొట్టాడు. నువ్వు మాత్రం తన్ని ముట్టుకున్నావో ఆ తర్వాత నిన్ను వదులుతాడా?
Hit TV app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే hit TV app ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.